Welcome to A P Today News. వైసీపీకి రాం రాం, టీడీపీకి సలాం. దేశం పార్టీలోకి కలగ అచ్చెన్న సమక్షంలో శ్రీనివాస యాదవ్ చేరిక. శ్రీకాకుళం నియోజకవర్గ వైకాపా నేత, యాదవ్ సంఘ నాయకులు కలగ శ్రీనివాస యాదవ్ సోమవారం తెలుగుదేశం పార్టీలో చేరారు. కోటబొమ్మాళిలో కూటమి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో శ్రీనివాస్ యాదవ్ ను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు భారీగా ఆయన అనుచరులు కూడా టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కలగ శ్రీనివాస్ యాదవ్ చేరికతో నియోజకవర్గంలో టీడీపీ మరింత బలం పుంజుకుందన్నారు. ఆయన పార్టీలోకి రావడం శుభ పరిణామమని, చాలా ఆనందంగా ఉందన్నారు. వైకాపాలో సరైన గుర్తింపు, గౌరవం లేక నాయకులు, కార్యకర్తలు ఏ పార్టీలో ఇమడలేకపోతున్నారని చెప్పారు. ఐదేళ్ల పాలనలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి లేకపోవడంతో ప్రజల్లో చులకనైపోతున్నారని, దీంతో టీడీపీ వైపు అంతా చూస్తున్నారని అన్నారు. వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని గౌరవించడం జరుగుతుందని, సముచిత స్థానం కల్పిస్తామని పేర్కొన్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసేందుకు కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కలగ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ దార్శనికుడు అయిన చంద్రబాబు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. చంద్రబాబు పరిపాలన విధానం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల సమర్థత తనను ఈ నిర్ణయం తీసుకునేలా చేశాయన్నారు. తనకు, తన అనుచరులకు వైకాపాలో సరైన ఆదరణ కొరవైందని, నేతల తీరు నిరాశను కల్పించాయని పేర్కొన్నారు. తన అనుచరులు, ప్రజల ప్రోద్బలం మేరకు ఈ రోజు టీడీపీలో చేరామన్నారు. రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి అచ్చెన్న నాయకత్వంలో నియోజకవర్గాలు ముందుకు వెళ్తామని చెప్పారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసేందుకు కూటమి అభ్యర్థులు రామ్మోహన్ నాయుడు, గొడ్డు శంకర్ భారీ మెజార్టీతో గెలుపొందేందుకు అందరినీ కలుపుకొని కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోపాల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెద్దపాడు పంచాయతీ చెట్టువానిపేట గ్రామం నుండి గోవింద్ గారు, అలాగే అప్పారావు గారు, వార్డు నెంబరు వార్డు నెంబరు జోగులు అందరూ, సూర్యారావు, సోమేశ్వరరావు, కృష్ణయ్య అందరూ, పెద్ద అల్లా అందరూ సమక్షంలో, సీతయ్య సమక్షంలో పెద్దలు అందరూ కలిపి వచ్చి పెద్ద ఎత్తున దాదాపు వంద కుటుంబాలు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం వారందరికీ కూడా చాలా సాదర స్వాగతం పలుకుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుందాం, మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని, అలాగే సూపర్ సిక్స్ పథకాలు, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ సప్లాన్లకు కూడా ఆకర్షితులై ఈ చంద్రబాబుని గెలిపించుకోవాలి, అలాగే నరేంద్ర మోడీ గారిని మళ్ళీ గెలిపించుకోవాలి అనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గుండు శంకర్ అనే నన్ను, అలాగే ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడికి మీరందరూ అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని, అలాగే చుట్టుపక్కల విలేజ్లకి అందరికీ చెప్పి మీరు కూడా అందరూ కష్టపడి ఈ రానున్న ఇరవై రోజుల్లో ఎలక్షను అయ్యేంత వరకు మీరు వైసీపీ వాళ్ళు ఎటువంటి ప్రలోభాలకి నమ్మకుండా, లోను లోను కాకుండా మీరందరూ కష్టపడి మళ్ళీ మన భవిష్యత్తు కోసం చంద్రన్నకి ముఖ్యమంత్రిగా చేసుకునే దిశగా మీరు అందరూ పాటుపడాలని మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు రామ్మోహన్ నాయుడు నాయకత్వం.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.